RISHABHPANT కెప్టెన్సీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభ్మన్ గిల్ మెడనొప్పి కారణంగా తొలి టెస్ట్ మ్యాచ్కి ఫస్ట్ ఇన్నింగ్స్లో తను ఆటకి దూరమైన తర్వాత మళ్ళీ గ్రౌండ్లోకి రాలేదు. సో అతని గాయం ఇంకా అతను గాయం నుంచి ఇంకా కోలుకోకపోవడంతో సౌత్ ఆఫ్రికాతో గౌహతిలో జరగబోయే రెండో టెస్ట్ కోసం అతడు TEAMINDIA తో కలిసి ట్రావెల్ చేయలేదు. మంగళవారం రోజు టీమ్మేట్స్ కొద్దిమంది ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ కూడా అందులో అయితే శుభ్మన్ గిల్ కనిపించలేదు. సో దీంతో రిషబ్ పంత్కే కెప్టెన్సీ అప్పగించే అవకాశం ఉంది, ఎందుకంటే తను వైస్ కెప్టెన్ కాబట్టి. చివరిసారిగా రిషబ్ పంత్ రెండు వేల ఇరవై రెండులో జూన్లో సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ I సిరీస్లో కెప్టెన్సీ చేశాడు. అప్పుడు కేఎల్ రాహుల్ గాయం కారణంగా వైదొలగడంతో రిషబ్ పంత్ కెప్టెన్సీ చేశాడు. సో తన కెప్టెన్సీలో మరి టీ ట్వంటీ ఐలో అయితే ఆ సిరీస్ డ్రా అయింది, ఫైవ్ మ్యాచ్ సిరీస్ అయితే డ్రా అయింది. సో సిరీస్ని నిలబెట్టుకోవాలంటే తప్పక గెలవాల్సినటువంటి మ్యాచ్లో రిషబ్ పంత్ కెప్టెన్సీ ఎలా చేస్తాడు, మరి ఈ మ్యాచ్ని గెలిచి సిరీస్ను లెవెల్ చేస్తాడా అనేది అయితే చూడాలి.